ఈరోజు బాన్సువాడ పట్టణంలోని జిల్లా గ్రంథాలయ సంస్థకు రావడం జరిగినది. ఇంతకుముందు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కొరకు ప్రచారంలో నిమిత్తం వచ్చినప్పుడు చూస్తే ఇక్కడ పరిస్థితులు ఎంత భిన్నంగా ఉన్నాయంటే చూస్తేనే బాధ అనిపించే రకంగా పాపం స్టూడెంట్స్ వారు ఎగ్జామ్స్కు ప్రిపేర్ రావడానికి ఇక్కడికి లైబ్రరీకి వస్తే వాళ్ళు కూర్చోవడానికి కుర్చీలు లేవు, ప్యాడ్లు లేవు, పెట్టుకొని చదువుకోవడానికి ప్యాడ్లు లేవు. మరియు వాళ్ళు చెట్ల కింద కింద కూర్చొని చదువుకోవడం చూసి నాకు చాలా బాధ అనిపించింది. అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ ఉన్నందున ఆ రోజు మనం కుదరలేదు ఇవ్వడము. ఈరోజు వీరికి చైర్లు మరియు ప్యాడ్లు డొనేట్ చేయడం జరిగినది. ఇంకొక విషయం ఏమిటంటే గత ప్రభుత్వ హయాంలోనే జిల్లా గ్రంథాలయంకు 60 లక్షల వరకు శాంక్షన్ అయి ఉన్నది. ఇది ఎట్లున్నదంటే ఒక సామెత, కొండ నాలుకకు మందిస్తే ఉన్న నాలుక ఊసిపోయిన విధంగా వాళ్ళు ఉన్న బిల్డింగ్ కూలగొట్టేసిండ్రు, కొత్తది కట్టలేదు, గ్రంథాలయం డెవలప్ చేయలేదు, దీన్ని తీసుకొచ్చి స్టేడియంలో ఒక మూలన వాడేసిండ్రు. మరి గత ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం కూడా అట్లనే చేస్తూ ఉంటే మరి పాపం విద్యార్థులకు ఎట్లా, విద్యార్థుల భవిష్యత్తు ఎట్లా? మీరు ఎట్లాగూ జాబ్లు ఇవ్వరు, చదువుకున్న వాళ్ళకి మీరు ఎట్లాగో జాబ్లు ఇయ్యరు, కనీసం వాళ్ళని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేసేసి ఏదైనా చేద్దాము అని అనుకుంటే వాళ్ళకు ఆ రకమైన సౌకర్యాలు కూడా ఇయ్యరు. ఇది మరి చాలా దారుణంగా ఉన్నది. కావున ఈ గవర్నమెంట్ అన్న ఈ పరిస్థితులను అర్థం చేసుకొని వాళ్లకు మంచి ఎడ్యుకేషన్ కొరకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఒకవేళ మీరు అట్లా చేయలేకపోతే మా జిల్లా అధ్యక్షునికి మాట్లాడి తర్వాత స్టేట్ అధ్యక్షుడు వారితో మాట్లాడి ఒక దీని విషయం ఒక పెద్ద ధర్నా కూడా చేస్తామని చెప్తున్నాము. కావున మీరు సహకరించి విద్యార్థుల బాగోగులను చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము.